నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు సుద్దపల్లి నాగరాజ్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్? ధర్మో రక్షతి రక్షితః లాగా వృక్షో రక్షతి రక్షితః అని ఖచ్చితంగా అంటారు మేధావులు, పెద్దవాళ్ళు. ఎందుకంటే ఈ సకల చరాచర సృష్టిలో ఉండేటటువంటి ప్రతి జీవి మనిషికి ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తూనే ఉంటుంది. దాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాడేసుకుని పాడు చేసేస్తుంటాడు మనిషి. అందుకే బుద్ధి చెప్పడానికి కరోనా లాంటివి వచ్చాయి, ప్రక్షాళన చేసాయి. అయినప్పటికీ బుద్ధి వచ్చిందా అంటే ఆయన పెరుమాళ్ళకే ఎరుక, దీనికి ఏం చెప్పలేము.
రాలేదు. ఇంకా ఇంకా అజ్ఞానంగా మారిపోయింది.
అయితే సార్, కొన్ని కొన్ని వృక్షాలన్నీ, ఏ వృక్షమైనా కూడా end of the day oxygen వదులుతుంది కాబట్టి మనకి అది చాలా అవసరము. వృక్షాన్ని ఖచ్చితంగా, వృక్షము, మొక్క, ప్రతి దాన్ని మనం రక్షించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు వచ్చినప్పుడల్లా కూడా కొన్ని కొన్ని ప్రత్యేకమైన చెట్ల గురించి చెప్తూ ఉన్నారు. ఈరోజు అంకోలా వృక్షం దాని గురించి మాట్లాడదాము అని అన్నారు. ఖచ్చితంగా నాకైతే తెలీదు ఏమిటి అంకోలా వృక్షం, దీని వైశిష్ట్యం ఏమిటి, ఇంట్లో పెట్టుకోవచ్చా, పెట్టుకుంటే తద్వారా వచ్చేటటువంటి ఫలితాలు ఏంటి, ఇత్యాది విషయాలు మీ ద్వారా.
ప్రేక్షకులు నమస్కారం. గురుభ్యో నమః. ఈ అంకోలా అనేటువంటిది సాంస్క్రిట్ నేమ్ అండి. యాక్చువల్గా అంకోలా అనేటువంటి దీన్ని తెలుగులో ఏమంటారు మళ్ళీ చెప్తా, ముందే చెప్తే దాని యొక్క ఇంట్రెస్ట్ పోతుంది.
కొంచెం సస్పెన్స్.
అంకోలా అనేటువంటి చెట్టు చాలా విశేషమైనటువంటిది. ఇది ఆయుర్వేదంలో కూడా వాడతారు. ఈ చెట్టు యొక్క బెరడు, విత్తనాలను, అలాగే పండ్లను కూడా. ఈ చెట్టు మన ఉష్ణమండల ప్రాంతంలో ఎక్కువగా కనపడుతుంటుంది, మన అడవుల్లో కూడా కనపడుతుంది. అయితే ఈ చెట్టుకి విశేషం ఏమిటంటే, నేను ఒక తమిళనాడులో ఒక గుడిలో చూశాను నేను. అయితే ఇది పొన్నేరు తాలూకాలో పక్కన చిన్న కవనం అనేటువంటి ఒక గ్రామం ఉంది. మీరు నెట్కెళ్ళి గూగుల్లో చిన్న కవనం అనేటువంటి ఒక ఊరు పేరు కొడితే చాలు ఈ చెట్టు గురించి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ 2500 సంవత్సరాల నాటి ఒక విగ్రహం ఉన్నది. ఆ విగ్రహం ఏమిటంటే ఈ చెట్టు కింద ఉంటుంది ఆ విగ్రహం. అది వినాయకుడి విగ్రహం, తొండం లేని వినాయకుడు. అందరికి జనరల్గా తొండం ఉంటుంది కదా, అక్కడ తొండం లేని వినాయకుడు ఉంటాడు అక్కడ.
ఇదే విచిత్రం.
అంటే అది కాలగమనంలో పగలగొట్టబడిందో లేకపోతే నిజంగానే ఆయనకి తొండం లేకుండా ఉండిందో తెలియదు. బట్ ఇప్పుడైతే అక్కడ తొండం లేకుండానే ఉంటుంది. దీని వెనక కథ ఏమిటంటే,
అంటే ఈ ఏనుగు తలతోనే ఉంటుంది కానీ తొండం ఉండదు.
ఉండదు.
ఓకే.
అయితే ఇక్కడ ఉన్న కథ ఏమిటంటే, అగస్త్య మహాముని అని మనందరికీ తెలుసు. వింధ్య పర్వతాలు దాటి ఈ సౌత్లో ఉన్నటువంటి జాతిని ఉద్ధరించినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా అగస్త్యులకి చెప్తారు. కుంభ సంభవులు ఆయన. ఆయనే ఇక్కడ ఉన్నటువంటి సౌత్లో ఉన్న ప్రతి జాతికి టెక్నాలజీ కానీ జీవాన్ని కానీ అందించినటువంటి గొప్ప దాత ఆయన. ఆయన్ని సిద్ధుడుగా చెప్తారు. ఈ అగస్త్య మహామునికి ఒక రోజున ఒక సమయంలో విపరీతమైనటువంటి కడుపు నొప్పి వచ్చిందట.
అప్పుడు ఆయన కడుపు నొప్పిని పోగొట్టుకోవడానికి ఆయనకే చాలా వైద్యం తెలుసు. ఆయన ప్రపంచానికి చాలా రకాలైనటువంటి సిద్ధ వైద్యాన్ని అందించిన వాళ్ళల్లో ప్రముఖుడు ఆయన. ఆయన ఎంత చేసినా తగ్గకపోతే ఒక రోజున అప్పుడు ఆయన కుమారస్వామిని ఆరాధన చేసేటువంటి ఇది ఆచారం ఇక్కడ సౌత్లో ఉంది కదా. అలాగా కుమారస్వామి ప్రత్యక్షమై నువ్వు 108 శివలింగాలను ప్రతిష్ఠ చేస్తే నీకు ఆ కడుపు నొప్పి తగ్గుతుందని చెప్పినప్పుడు ఆయన అక్కడ ఆ సమీపంలో ఉన్నటువంటి బ్రహ్మారణ్య నది అంటారు, ఆరణి నది అంటారు, బ్రహ్మారణ్య నది అంటారు దాన్ని.
తగ్గుతుంది.
ఆ నదిలో ఇసుకతో తీసుకొచ్చి 108 సైకత లింగాలను చేసి అక్కడ ఉంచినప్పుడు ప్రతిష్ఠ చేయాలని చూస్తే ఈయన వినాయకుణ్ణి మొదట తలవలేదని చెప్పేసి ఆ 108 కలిపి వినాయకుడు అయిపోయినాయట.
సైకతలింగం. ఓ విఘ్నం. ఓ
అవి ఎక్కడరా ఉంది అంటే ఆయన గుడి నిర్మించలేదు, ఈ అంకోలా వృక్షం కింద ఉంటుంది. ఈ అంకోలా వృక్షం యొక్క విశేషం ఏమిటంటే ఆయుర్వేదంలో కుక్క కాటికి, పాము కాటికి, కుందేలు, ఎలుకలు ఏదైనా కాటు వేస్తే అంటే కరిచినప్పుడు దాని చెట్ట బెరడు సాది ఉంచుతారు. అలాగే చర్మ సంబంధమైనటువంటి వ్యాధులతో పాటుగా దాని యొక్క విత్తనాల నుంచి తీసిన నూనెను వాడతారు. దాని చెట్టు యొక్క కల్పని విశేషంగా చెప్తారు. చెట్టు కల్ప దాన్ని రకరకాలుగా, అంటే అప్పట్లో చాలా గట్టిగా ఉంటుంది, రోళ్ల కోసం దాన్ని వాడేవాళ్ళు, అంత గట్టిగా ఉంటుంది, రోకలి రోలు కోసం వాడేవాళ్ళు.
ఓ
తర్వాత దానికి ఉన్న లక్షణం ఏమిటంటే దాని పండ్లు బెర్రీ పండ్లు లాగా ఉంటాయి, లోపల జెల్లీ ఉంటుంది. ఆ జెల్లీ మన పొట్ట లోపల జీర్ణశక్తిని పెంచుతుంది.
సార్ తెలుగు పేరు చెప్పండి సార్, సస్పెన్స్.
చెప్తాను. ఆ విత్తనాలన్నీ కూడా ఈ మనం తిని ఆ పండు తినచ్చు, తోలు తీసేసి పండు తినచ్చు.
తినచ్చా అయితే ఆ పండుని? ఓకే ఓకే ఓకే
విత్తనాలని కింద ఊసేస్తాం కదా, ఈ విత్తనాలన్నీ కూడా మనం చెట్టు దగ్గర పడిపోతాయి, అంటే చెట్టు నీడలో పడిపోయి కానీ ఉంటే, అంటే పక్షులు తిని ఈ మైనాలు అవి తినేసి వదిలేస్తాయి అవి.
యా యా అవును.
ఆ విత్తనాలు పడిపోయిన విత్తనాలు తొలకరులు మనకు మొదలవుతాయి కదా, ఉరుము ఉరిమి మెరుపు మెరిసినప్పుడు విత్తనాలన్నీ చెట్టు ఎక్కేస్తాయి, ఎక్కుతాయి.
చెట్టు ఎక్కుతాయా?
అంటే చెట్టుకి వెళ్ళి అతుక్కుంటాయి, చెట్టుకి ఎక్కుతాయి.
మొలకెత్తటం కాదు అదేమిటి సార్,
మీరు అదే అంటున్నాను, ఈ అంకోలా ఇది చిత్రమైనది ఈ సృష్టిలో.
చిత్రంగా ఉంది.
ఇది చెట్టుకి వెళ్ళి విత్తనాలన్నీ అంటుకుంటాయి, పైకి వెళ్ళిపోతాయి, ఎక్కడెక్కడ వెళ్ళి అతుక్కుంటాయి.
అరే
దాని వేరుకు కానీ కాండానికి కానీ వెళ్ళి కొమ్మలకి అతుక్కుంటాయి. మీరు కావాలంటే ఆ చిన్న కావనం ఊరు వెళ్ళి వేరి చూసి రావచ్చు, ఇంకా లేదా గూగుల్లో ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు మీరు.
యా
నేను వెళ్ళాను, చూశాను. అక్కడ ప్రతి పౌర్ణమికి దాదాపుగా ఒక 3 పౌర్ణములు వెళ్ళి ఉన్నాను, నాకు తెలుసు. ఇంకొకటి ఏమిటంటే చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామి వారు ఈ యొక్క చెట్టు గురించి ఏం చెప్పారు అంటే, ఇందాక మీకు నేను చెప్పాను ఒక ఎపిసోడ్లో, మట్టి నుంచి తల్లి నుంచి వేరుపడ్డ మనం అంటే భగవంతుణ్ణి వేరు చేసి మళ్ళీ తిరిగి తల్లి గర్భంలో వదులుతున్నట్టుగా ఆ సందర్భంలో చెప్పినాం కదా.
వినాయక చవితి సందర్భంలో
అలాగే చెట్టు నుంచి వేరుపడ్డ విత్తనం తిరిగి మళ్ళీ చెట్టులోనే కలిసిపోతుంది, ఎక్కడో దూరంగా పడ్డాయి మాత్రం మొక్కలుగా మొలుస్తాయి.
చెట్టుకి
ఇది ఆ చెట్టు దగ్గర నిజమా కాదని నేను స్వయంగా కావాలని వెళ్ళి 3 పౌర్ణములు ఉన్నాను నేను అక్కడ. అది 2500 సంవత్సరాల నాటి వృక్షం ఇప్పటికీ ఉన్నది. ఆ వినాయకుడు ఉన్నాడు. ఈ వృక్షాన్ని తాంత్రికులు వేరే రకంగా వాడతారు, దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే అర్థం ఏమిటంటే మనం భగవంతుడి నుంచి వేరుపడ్డాం, మళ్ళీ ఎన్ని పనులు చేసినా ఎంత మనం గొప్పవాళ్ళమైనా తిరిగి భగవంతునిలో ఐక్యమవుతాం అని చెప్తుందని చంద్రశేఖరేంద్ర సరస్వతి వారు చెప్పారు, నేను చెప్పటం కాదు.
ఈ చెట్టు చెప్పకనే
అందువల్ల ఆ చెట్టుకి అంత విశేషమైనటువంటిది.
అద్భుతం.
తెలుగులో దాన్ని ఊడుగ చెట్టు అంటారు, అందరికీ తెలిసినటువంటిదే.
ఊడుగ చెట్టు.
కానీ దాని విశేషం తెలియక చాలామంది దాన్ని వదిలేస్తుంటారు. అడవుల్లో మనకి ఇక్కడ రోడ్ల వెంబట అది కనపడుతూ ఉంటుంది, దొరుకుతుంది, ఉంటుంది,
ఇక్కడ కూడా ఉంటూనే ఉంటుంది. అయితే అది కనపడతాయి సార్ ఆ విత్తనాలు పైన అంటుకున్నవి?
కనపడతాయి, కనపడతాయి. మీరు రావు, ఇంకా అందులోనే కలిసిపోతాయి.
మళ్ళీ దాని నుంచి ఏమైనా రావటం ఉంటుందా?
చెట్టు కతుక్కున్న విత్తనం నుంచి అది వేరుపడదు, అందులో నుంచి మొలకెత్తదు, అది చెట్టులోనే కలిసిపోతుంది.
అబ్బా.
బయట మట్టిలో పడినటువంటి దూరంగా ఈ చెట్టుకి ఆకర్షితం కాకుండా ఉన్నటువంటివి మాత్రమే మొక్క వస్తుంది తప్ప ఆ చెట్టుకు మాత్రం అంత విశేషంగా ఉంటుంది.
మరి ఆ చెట్టు మొదట్లోకి వినాయకుడు ఆవిర్భావం జరగటం అంటే అదేంటి సైకత లింగాలన్నీ కూడా వినాయకుడిగా మారడానికి గల ఆంతర్యం ఏమిటి?
అంటే వినాయకుడిని పూజ చేయలేదట ఆయన, తలవలేదట. అంటే దాని అర్థం ఏమిటి? అందుకే చెప్తారు మన వాళ్ళు విఘ్నాలు వస్తాయని చెప్తారు కదా, విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉంటేనే మొదట జరుగుతుంది అని చెప్పేదానికి అదొక కథగా చెప్పబడింది. అది 2500 సంవత్సరాల నాటి సైకత వినాయకుడు.
చాలా బాగుంది. వినాయకుడు.
కానీ పల్లవ రాజులు నందివర్మ అనేటువంటి ఆయన అక్కడ గుడి నిర్మించారని దాని స్థల పురాణం చెప్తుంది.
చాలా బాగుంది. ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాలి. అక్కడ విఘ్నేశ్వరుడి అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందొచ్చు దర్శనం చేత. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఎక్కడ పడితే ఊడుగ చెట్లు అని ఉంటూనే ఉంటాయి కాబట్టి ఈసారి దాని గురించి తెలుసుకుందాము.
ఉంటాయి.